Welcome to B B News.
నిరుద్యోగుల పక్షాన బీబీ న్యూస్. నిరుద్యోగుల సమస్యలు ప్రభుత్వాలు పరిష్కరిస్తాయా? కార్పొరేట్ వ్యవస్థ పరిష్కరిస్తుందా? చదువుకున్న యువతకు వారి అర్హత తగ్గ ఉద్యోగాలు లభించే పరిస్థితి ప్రస్తుత సమాజంలో ఉందా? పాలకుల యొక్క అనాలోచిత నిర్ణయం, ప్రభుత్వ రంగ సంస్థల్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఉద్యోగ భద్రత లేకుండా, రిటైర్మెంట్ తర్వాత ఆ ఖాళీ అయిన పోస్టులకు నియామకాలు చేపట్టక, ఇలా దాదాపు దేశవ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, లక్షల సంఖ్యలో ప్రభుత్వ రంగ సంస్థల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను ఎందుకు భర్తీ చేయడం లేదు? ఇవి ప్రతిపక్షాలు ప్రశ్నించవు, ప్రజా సంఘాలు ప్రశ్నించవు. సోషల్ మీడియాలో తినే ఫుడ్డును మొదలుకొని కట్టే బట్ట మొదలుకొని అనేక అంశాలపైన అవగాహన ఉంది. కానీ ఈరోజు ప్రతి మధ్యతరగతి కుటుంబం లేదా పేద, దళిత, గిరిజన, బలహీన వర్గాలు ఎవరైనా కూడా సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి రావాలనే తపనతో తమ పిల్లల్ని ఉన్నత చదువులు చదివించి వారికి సరిపడా ఉద్యోగ అవకాశాలు లేకపోతే ఆ కుటుంబాల పరిస్థితిని, ఆ కుటుంబంలో ఒక నిరుద్యోగి ఉండి అనుభవించేటువంటి తల్లిదండ్రుల మానసిక స్థితి ఎలా ఉంటుందో ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి నేను ఆలోచించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఈరోజు ప్రభుత్వాలు చెప్తున్నటువంటి ఎలాంటి స్కిల్ని ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి లేదు. కేవలం కార్పొరేటు వ్యక్తులకు, శక్తులకు, కంపెనీలకు లక్షల కోట్ల విలువైన సంపద, భూమిని అప్పగిస్తూ ఉన్నారు. కానీ వారు చెప్పినటువంటి లక్షలాది ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కడ కల్పించాయి, వాటిని తిరిగి రివ్యూ చేసేటువంటి పరిస్థితి పార్టీలకు కానీ ప్రభుత్వాలకు కానీ లేదు. ఎందుకంటే వారు ఆ ఎంఓయు చేసుకునే ముందే ఆ పార్టీలకు ఎవరి అధికారంలో ఉంటారో వారికి ఎంత మేర సమర్పించుకోవాలో ఆ స్థాయిలో ఆ కంపెనీల ద్వారా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని పార్టీలు, వ్యక్తులు లబ్ధి పొందారు. కాబట్టి నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగాల అవకాశాలు కల్పించేటువంటి బాధ్యత నుంచి ప్రభుత్వాలు వైదొలుగుతూ ఉన్నాయి. అందుకే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం లక్షల సంఖ్యలో ప్రైవేట్ కార్పొరేట్ రంగంలో ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తున్నామని చెప్పి భూముల్ని ఆ కంపెనీలకు, విద్యుత్ శక్తిని, నీటిని, ఇంకా బ్యాంకుల నుంచి పెద్ద ఎత్తున అడక్కనే రుణాలని, వారి కార్పస్ ఫండ్ని సమర్పించినటువంటి ఈ ప్రభుత్వాలు చివరికి రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీస్ను కూడా రద్దు చేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ పద్దెనిమిది నెలల పాలనలో జరిగినటువంటి ఎంఓయూలు చూసుకుంటే ఇరవై లక్షల ఉద్యోగాలకు పైబడి ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు అందిస్తామని చెప్పి ఒకవైపు IT శాఖ మంత్రి, ముఖ్యమంత్రి ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప ఇరవై మంది కన్నా ఈ భూములు ఇచ్చి వారు రిక్రూట్మెంట్ చేసినటువంటి సంస్థలు ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న చదువుకున్న యువత కల్పించారా అనేటువంటి ప్రశ్న ఈరోజు లేవనెత్తాల్సినటువంటి సందర్భం ఉంది. ఈరోజు పత్రికల్లో దాదాపు భారతదేశమంతా కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ నిరుద్యోగ రేటు నిష్పత్తి ఉంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చేపాటికి ఎనిమిది పాయింట్ ఏడు శాతం నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు లేక కొట్టుమిట్టాడుతూ ఉన్నారు, వారి అర్హతకు తగ్గట్టుగా ఉద్యోగాలు లేక. అదే ఉమెన్ ఎంప్లాయ్మెంట్ రేషియో చూస్తే అది లెవెన్ పర్సెంట్ అన్ఎంప్లాయ్మెంట్. ఇలా నిరుద్యోగ యువతని నిర్వీర్యం చేసే శక్తి సామర్థ్యాలు ప్రభుత్వాలు తీసుకుంటే వారికి వారి పక్షాన ప్రశ్నించేటువంటి గొంతుగా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నిరుద్యోగులకు అది ఎలాంటి ప్రభుత్వ రంగ సంస్థలైనా ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలైనా వారి అర్హత తగ్గ ఉద్యోగ భద్రత కల్పించే బాధ్యతను తీసుకోవాలని చెప్పి బీబీ న్యూస్ ఛానల్ ద్వారా డిమాండ్ చేస్తూ, ఇది నిరుద్యోగ యువత పక్షాన నిక్కచ్చిగా మీ గొంతును, మీ సమస్యను పాలక కార్పొరేట్ వర్గాల ప్రజాస్వామ్య శక్తుల దృష్టికి తీసుకెళ్లేటువంటి బాధ్యతను చేపడతాదని చెప్పి మీరు ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి అప్పీల్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్లీజ్.